పోయినా పోయినాయా పోయినాయా ఉన్నాయా ఉన్నాయా?
ఉన్నాయి అమ్మాల రెండు పళ్ళతో ఉన్నాయి.
ఎన్ని పళ్ళతో ఉన్నాయి? రెండు పళ్ళతో. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి రెండు కూడా కేవలం రెండు రెండు పళ్ళతో ఉన్నటువంటి ఒంగోలు కాట అని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి మీకు. ఏం చెప్తున్నారు కాడి రేటు ఇవి?
ఒకటి యాభై.
ఒకటి యాభై. ఫ్రెండ్స్ మరి వీటి రేటు వచ్చేసి వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్, ఒక లక్ష యాభై వేలుగా చెప్తున్నారు. పోతున్నాయి గిల్లలు భరోసా ఎద్దుల బండి గుంటికలు పోతున్నాయా? రైతులేనా వ్యాపారం?
రైతులే.
రైతులేనా? ఎక్కడి నుంచి వచ్చారు?
మరకప్ప
మార్కెట్ గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా కదా. మీ నెంబర్ చెప్పండి.
Six three zero two
Six three zero three
zero two
sorry friends మరి six three zero two four one nine seven last మళ్ళీ ఫోర్ వన్.
four one nine seven four one.
రైట్ ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. మరి కర్నూలు జిల్లా ఇన్ ఏపీ. రెండు పళ్ళ కోడెలు, ఒంగోలు కోడెలు, సేద్యపు కోడెలు. Thanks for watching Gana farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.